Janata news app, మీ వార్త మీ స్వేచ్ఛ. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి నిరంతర వార్త విశ్లేషణ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
పరీక్షకు వెళ్ళే రోజు ఇలా చేస్తే పరీక్ష అద్భుతంగా రాస్తారు. కౌన్సెలింగ్ సైకాలజిస్ట్, మోటివేషనల్ స్పీకర్ ప్రకాష్ బానావత్. రేపటినుండి జరగబోయే 10వ తరగతి వార్షిక పరీక్షలు రాసే విద్యార్థులు కింద ఇవ్వబడిన సూత్రాలను ప్రతిరోజు పాటించగలిగితే పరీక్షలను అద్భుతంగా రాయగలరని counselling psychologist and motivational speaker Banavath Prakash అన్నారు. క్రింద తెలుపబడిన సూత్రాలు పాటించి భయభ్రాంతులకు గురికాకుండా పరీక్షలు రాయాలని కోరారు. ఉదయాన్నే సంతోషంగా నిద్రలేవండి, నేటి పరీక్షను అద్భుతంగా రాస్తాను అని ఊహించుకోండి. గోరు వెచ్చని నీటితో స్నానం చేసి త్వరగా సిద్ధం కావాలి. పరీక్షకు కావలసినవి సర్దుకోవాలి. హాల్ టికెట్, పెన్నులు, కలర్ పెన్సిల్స్ మరియు అవసరమైన ఇతర సామాగ్రిను. తేలికపాటి టిఫిన్ తినండి మరియు శరీరానికి సరిపడా నీళ్లు తాగండి. 8 నిమిషాల ముందే పరీక్ష కేంద్రానికి వెళ్ళండి. పరీక్షా కేంద్రానికి వెళ్ళే మార్గంలో చుట్టూ పచ్చని చెట్లను చూసి రిలాక్స్ అవ్వండి. పరీక్ష కేంద్రానికి చేరిన వెంటనే మీ గదేదో తెలుసుకోండి. ఏ పరీక్ష గదిలో కూర్చున్నాక 5 నిమిషాలు దీర్ఘ శ్వాసను తీసుకుని వదలండి. తద్వారా ఒత్తిడిని తరిమివేయవచ్చు. ఏ ప్రశ్న పత్రం చూసి కంగారు పడకండి. ప్రశాంతంగా ప్రశ్న పత్రమును పూర్తిగా చదవండి. తర్వాత బాగా వచ్చిన ప్రశ్నతో జవాబును మొదలెట్టండి. అన్ని ప్రశ్నలకు సమాధానాలు చక్కని దస్తూరితో రాయండి. సమయాన్ని దృష్టిలో ఉంచుకొని ఏ ప్రశ్నకు ఎంత సమయం కేటాయించాలో నిర్ణయించుకోండి. దస్తూరి మొదటి నుండి చివరి వరకు ఒకే విధంగా ఉండేటట్టు చూసుకోండి. పరీక్ష హాలు నుంచి బయటకు వచ్చాక ఆ పేపర్ గురించి తిరిగి చర్చించకండి. తర్వాత రోజు పరీక్షకు సిద్ధం అవ్వండి. ఈ నియమాలను పరీక్షకు వెళ్ళే రోజు పాటించగలిగితే పరీక్ష అద్భుతంగా రాయగలరని అన్నారు.